రైతు సోదరులకి నమస్కారం. Welcome to D B S farmer channel. నేను మీ రిజ్వానా. మన ఇరు తెలుగు రాష్ట్రాలలో రైతులందరూ అధికంగా పండించే పంట మిరప. మిరపలో అధిక దిగుబడి వచ్చి కాయ నాణ్యత బాగుంటేనే మనకి మార్కెట్లో అధిక లాభాలు సాధించవచ్చు. కానీ మిరపలో దిగుబడి తగ్గించి కాయ నాణ్యతను తగ్గించే అతి ముఖ్యమైన పురుగు తామర పురుగు. ఇది పంటపై ఏ విధంగా ఆశిస్తుంది, దాని వలన మన పంట ఏ విధంగా కనిపిస్తుంది, దానిని ఏ విధంగా నివారించుకోవాలి అనే దాని గురించి నేను మీకు వివరిస్తాను. అయితే నార్మల్ గా మనం పంటల పొలంలో చూసినట్లయితే కొన్ని రెక్కల పురుగులు కానివ్వండి, లద్దె పురుగులు కానివ్వండి, చూడంగానే మనం గుర్తించవచ్చు. కానీ ఈ తామర పురుగు చాలా చిన్న పరిమాణంలో ఉంటది. ఇది మనకి పంటపై ఆశించిన తర్వాత దాని గుర్తులను బట్టి ఇది ఆశించింది అని తెలుసుకోగలం. అయితే ఈ తామర పురుగు, తల్లి తామర పురుగు ఆకుల మధ్యలో పొరల మధ్యలో గుడ్లు పెడుతుంది. ఈ గుడ్ల నుంచి వెలువడిన చిన్న తామర పురుగులు ఆకుల పై భాగాన్ని గోకి అక్కడ నుంచి వెలువడిన రసాన్ని పీల్చి బతుకుతూ ఉంటాయి. ఇలా గోకిన ప్రాంతంలో మనకి మొదటగా పసుపు రంగు చారలు ఏర్పడతాయి. ఇలా దీని ఉధృతి ఎక్కువైనప్పుడు గోధుమ రంగు, ఎరుపు రంగు చారలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇలా ఈ తామర పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఆకులన్నీ కూడా పైకి ముడుచుకుంటూ ఉంటాయి. ఇలా పైకి ముడుచుకోవడం వలన మనకి ఆకులలో జరిగే కిరణజన్య సంయోగ క్రియ సక్రమంగా జరగక మొక్క ఎదుగుదల అనేది తగ్గిపోతుంది. పోషకాల లభ్యత లేక పూత శాతం కూడా తగ్గుతుంది. ఈ విధంగా మనకి దిగుబడి అనేది తగ్గుతుంది. అదే తామర పురుగు మనకి పుష్ పూత వచ్చిన తర్వాత ఆశించినట్లయితే మన పూ రెమ్మల మధ్యన ఈ తామర పురుగు ఉండి ఆ రెమ్మలను గోకి తింటుంది. అలా తినడం వలన రెమ్మల పైన చారలు ఏర్పడి ఆ పూల పూ రెమ్మల పైన చారలు అనేవి గోధుమ రంగులో ఏర్పడుతూ ఉంటాయి. దీని ఉధృతి ఎక్కువైనప్పుడు ఆ పూత కూడా రాలిపోవడం జరుగుతుంది. ఇలా మనకి దిగుబడి అనేది తగ్గుతుంది. అదే తామర పురుగు కాత సమయంలో మనకి ఆశించినట్లయితే కాయలు చిన్న పరిమాణంలో వస్తాయి. వచ్చిన కాయల మీద చారలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధంగా మనకి మార్కెట్ లో మంచి రేటు రాక దిగుబడి అనేది తగ్గుతుంది. ఈ ఇలా రైతుని నష్టపరిచే ఈ తామర పురుగుని ఏ విధంగా నివారించుకోవాలి అంటే, మొదటగా దీనిని ఒక పొలంలో మనకి ఎదుగుదల తక్కువగా ఉండి ఆకులు పైకి ముడుచుకున్నాయని గమనించినట్లయితే వెంటనే మీరు నీలపు రంగు జిగురట్టాలను అమర్చుకోవాలి. ఇలా అమర్చుకోవడం వలన మనకి రెండు రకాలుగా పనిచేస్తాయి. ఈ నీలపు రంగు జిగురట్టలు ఏ విధంగా అంటే, మొదటగా ఏవైతే తామర పురుగులు మన పొలంలో ఉన్నాయో ఆ నీలపు రంగు జిగురట్టలను ఆకర్షించబడి వచ్చి అంటుకుంటాయి. ఈ విధంగా మనం అక్కడే కొంతవరకు పురుగుల్ని కంట్రోల్ చేస్తున్నాం. అదే విధంగా సెకండ్ పాయింట్ ఏంటి అంటే, మనం స్ప్రేయింగ్ షెడ్యూల్స్ ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఎలా అంటే మనకి జిగురట్టల పైన ఎంత శాతం వరకు పురుగులు అంటుకుంటూ ఉన్నాయో దాన్ని బట్టి కూడా మనం స్ప్రేయింగ్ షెడ్యూల్స్ అనేవి చేసుకోవచ్చు. అదే మనకి జిగురట్టాలకి అధిక శాతంలో తామర పురుగు అంటుకొని ఉన్నాయి అంటే మనం కెమికల్ మందులను పిచికారీ చేసుకోవాలి. ఈ కెమికల్ మందులను మార్కెట్లో మనకి Momento O D, Momento energy, jump, Pendal, Pendal plus, Symodis, Delegate పేర్లతో మనకి లభ్యమవుతూ ఉన్నాయి. అయితే ఈ మందులు ఓన్లీ తామర పురుగునే నివారిస్తాయా లేక ఇతర పురుగులను కూడా నివారిస్తాయా, లేదంటే వీటిని ఎంతెంత డోసెస్ లో మనం పంటపై పిచికారీ చేసుకోవాలని నేను మీకు వివరిస్తాను. మొమెంటో ఓడి మొమెంటో ఓడిలో టెక్నికల్ నేమ్ వచ్చేసి స్పైరోటెట్రామేట్. ఇది తామర పురుగును సమర్థవంతంగా నివారిస్తుంది. దీనిని పిచికారీ చేయాలంటే ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున తీసుకొని పిచికారీ చేసుకోవాలి. అలాగే మొమెంటో ఎనర్జీ మొమెంటో ఎనర్జీ రూపంలో మనకి మార్కెట్లో అమ్మబడుతూ ఉన్నది. ఇది తామర పురుగుతో పాటు తెల్లదోమ, పేనుబంకను కూడా సమర్థవంతంగా నివారిస్తుంది. అయితే ఇందులో స్పైరోటెట్రామేట్ తో పాటు ఎమాడాక్లోప్రిడ్ టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. ఇది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకోవాలి. జంప్ పేరుతో మనకి మార్కెట్లో లభ్యమయ్యే ఈ మందులో ఫిప్రోనిల్ టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. ఇది మనకి తామర పురుగును నివారించడానికి సమర్థవంతంగా పనిచేస్తుంది. అయితే ఇది వంద లీటర్ల నీటికి నలభై గ్రాముల చొప్పున కలిపి పంటపై పిచికారీ చేసుకుంటే తామర పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. పురుగు ఉధృతి అధికంగా ఉంది అంటే జంపుతో పాటు మొమెంటో ఓడి ఈ రెండు కాంబినేషన్స్ లో కలిపి పిచికారీ చేసినట్లయితే తామర పురుగును సమర్థవంతంగా నివారించవచ్చు. పెండాల్ అనే పేరుతో మనకి మార్కెట్లో లభ్యమయ్యే ఈ మందులో పెంతోయేట్ టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. ఇది తామర పురుగును సమర్థవంతంగా నివారిస్తుంది. అయితే ఇందులో ఇది మనకి రెండు వందల లీటర్ నీటికి హాఫ్ లీటర్ పెంతో ఈ పెండాల్ మందును తీసుకొని కలిపి మిక్స్ చేసి మనం పంటపై పిచికారీ చేస్తే తామర పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. పెండాల్ ప్లస్ పేరుతో మనకి మార్కెట్లో లభ్యమయ్యే ఈ మందులో పెంతోయేట్ తో పాటు సైపర్మెత్రిన్ టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. ఇది తామర పురుగుతో పాటు మిర్చి ఈగలను కూడా సమర్థవంతంగా నివారిస్తుంది. అయితే ఇది ఎకరానికి రెండు వందల లీటర్ నీటికి హాఫ్ లీటర్ పెండాల్ ప్లస్ మందును కలిపి మనం పంటపై పిచికారీ చేసినట్లయితే తామర పురుగు కానివ్వండి, మిర్చి ఈగలను కానివ్వండి సమర్థవంతంగా నివారించుకోవచ్చు. సైమోడిస్ అనే మనకి మార్కెట్లో లభ్యమయ్యే ఈ మందులో ఐజోసైక్లోసీరం అనే టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. ఇది నల్ల తామర పురుగు, మన మిరపలో అధికంగా ఆశించి నష్టపరిచే నల్ల తామర పురుగుని సమర్థవంతంగా నివారిస్తుంది. అలాగే డెలిగేట్ సింజెంటా కంపెనీ వాళ్ళ డెలిగేట్ మందు మనకి మార్కెట్లో లభ్యమవుతుంది. ఇందులో స్పై స్పైనోటీరం టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. ఇది తామర పురుగును సమర్థవంతంగా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఈ విధంగా మనకి మనకి అవైలబుల్ ఉన్న మందులని ప్రతి షెడ్యూల్కి ఒకసారి మనం మార్చి మార్చి మందులను స్ప్రే చేసినట్లయితే తామర పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ విధంగా రైతులు నివారణ చర్యలు పాటించుకుంటూ, సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటించుకుంటూ తామర పురుగును నివారించినట్లయితే రైతులందరూ మిర్చిలో అధిక దిగుబడులు సాధించి కాయ నాణ్యత చాలా బాగా వచ్చి మార్కెట్లో మంచి రేటు రావాలని కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్లో వ్యక్తపరచండి. ఈ వీడియో ఇతర రైతులకి షేర్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.